వినాయకుడి ప్రసాదం అప్లోడ్ చేయాలంటే కొంచెం ఫోన్ రిపేర్లో ఉండి అప్లోడ్ చేయలేదు. ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి లేట్ అయినందుకు. ఇవాళ చూడండి ఎలా ఉందో.
ఇదిగోండి, హాయ్ అండి. ఈరోజు గణపతి ప్రసాదాలు, అప్పాలు మళ్ళీ ఇంకా చూపిస్తాను. ఇదిగోండి సరే ఎంత బాగా వచ్చిందో. ఇది మెయిన్ కలుపుతుండగానే స్మెల్ వస్తుందండి. నువ్వుల స్మెల్ రావాలి. నువ్వుల పొడి స్మెల్ వస్తేనే అది మనకు సరిపోయింది అని తెలుస్తుంది మనకు ఆటోమేటిక్గానే. ఇదిగోండి పొడి పొడి ఆడుతూ ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. దీంట్లో పైన కొంచెం డెకరేషన్గా జీడిపప్పు వేసాను. చూసుకొని కొంచెం కావాలంటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా, అందుకని చూసుకొని వేయండి. టేస్ట్ చేయండి, చేయని వాళ్ళు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి. ఇదిగోండి అన్నం అలా పొడి పొడిలాడుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న నువ్వుల పొడిని కొంచెం కొంచెం వేసి కలిపిన తర్వాత పోపు వేసుకోవాలండి. ఎంత పడుతుందో అంతే వేసుకోవాలండి, ఎక్కువ వద్దు. నేను పొడి చేసా కదా అని అంతా చేయకూడదు. ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసి కలిపామండి దాంట్లో, ఎందుకంటే పౌడర్లో కొంచెం ఉప్పు ఉంది, మిగతా అన్నంలో వేసి కలిపాను. ఇప్పుడు పోపు వేసి కలిపితే అసలు కమ్మదనం భలే ఉంటుంది. కరివేపాకు కూడా వేసాం కదండి, అది ఆరోగ్యానికి అసలు నువ్వులు చాలా సూపర్. అందుకని మన ఏది కొంచెం దెబ్బ తగిలినా కూడా నువ్వులతో ఎక్కువ తింటే తొందరగా దెబ్బ మారిపోతుంది అంటారండి. అందుకని నువ్వులు అన్నం ఎక్కువ తింటే నువ్వులు పొడిగా వేసుకుని తిన్నా మంచిది. అందుకని నువ్వులు అన్నం మంచిది, వేడే కానీ ఆరోగ్యానికి మటుకు చాలా మంచిదండి. అది చూసుకొని మనకి తెలిసిపోతుందండి, అన్నం కలుస్తుంది, తెల్ల తెల్లగా కాకుండా నువ్వులంతా కలిసేటికి ఎంత పొడి పడితే అంత తెలిసిపోతుంది, కమ్మటి వాసన వస్తూ. అప్పుడు పోపు వేసి కలుపుకుంటాం, ఇంతేనండి. పైన జీడిపప్పు ఉడికే డెకరేషన్ చేసుకోవడం అంతే. అది కూడా ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లోనే పోపులోనే కొందరు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు వేసుకునేవాళ్ళు. అది చాయిస్ అండి, ఎవరిది ఇష్టం వాళ్ళది. నేనైతే వేయలేదు, మేము వెయ్యము అండి. దాంతో ఇది కొంచెం ఎక్కువగా నాకు చెప్పిన వాళ్ళకి ఏం చే అది వద్దు వేయొద్దన్నారు, అందుకని వేయలేదు. కలిపి చూపిస్తాం. ఇప్పుడు బిస్మిల్లా బాత్ చేస్తున్నానండి. దీంట్లో ఒక ముక్కలు ఆలుగడ్డ, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, రెండు మూడు సొరకాయ ముక్కలు వేసాను ఊరికే, టమాటా, పచ్చిమిరపకాయ చీలికలండి. బఠానీ ఉన్నవాళ్ళు వేసుకుంటారు. దీంట్లోకి జీడిపప్పు పైకి వేయడానికి ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, ఇది బిస్మిల్లా బాత్ పౌడర్ అండి, కావాల్సినంత వేసుకోవాలి. కారం, పసుపు, కరివేపాకు, చిన్న బెల్లం గడ్డ. ఇదిగోండి పులుసు రెండు కిలోలు కదండి, ఎక్కువే పడుతుంది. పోపు దినుసులు వేసానండి, కొందరు ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేదా జీలకర్ర ఒక్కటి వేసుకోవచ్చు. ఇంగువ, నెయ్యి, నూనె వేసానండి, ఆల్రెడీ నూనె వేసాను. మాడింది అనుకోవద్దు, గిన్నె అలా పెద్దది చేయాల్సి చేస్తున్నాను. ఇదిగోండి కొంచెం నూనె వేసాం కదా, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇది ప్రసాదానికి కాబట్టి ఉల్లిపాయలు కానీ ఏం వేయటం లేదండి. ఒక్క నిమిషం, ఇవి వేగంగానే కొంచెం కరివేపాకు వేసుకొని ఆ ముక్కలన్నీ వేసుకోవాలండి. ముక్కలు వేసుకొని మేము అన్నం మనం ఎంత పప్పు తీసుకుంటామో అంత మనకి ఇంట్లోకి ఎంత క్వాంటిటీనో, ఒక ఐదు ఆరుగురు ఉన్నారనుకోండి, ఒక కప్పు బియ్యం ఒక కప్పు పప్పు తీసుకోవచ్చు, దాన్ని బట్టి తీసుకోవచ్చు. నలుగురు ఉంటే చిన్న కప్పుతో సరిపోతుంది, బాగుంటుంది. ఇలా అండి, నేను ఎక్కువ కదా ప్రసాదానికి, లేకపోతే ఉల్లిపాయలు వేసుకోవచ్చు, బాగుంటుంది. చివరిలో కొంచెం కొత్తిమీర చల్లి చూపిస్తాను మీకు. అది కొంచెం ఇంగు వేస్తున్నాను, అది రూల్ కాదు, ఎవరిష్టం వాళ్ళు వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేస్తున్నాను. దించేటప్పుడు కూడా కొంచెం దాని మీద ఇంగు వేసి దించితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి వేగినాయి. దీంట్లో ఇదిగోండి ముక్కలు వేసేస్తున్నాను. మీరు కొన్ని వేసుకోవచ్చండి, రెండు బీన్స్ ముక్కలు అలా. బఠానీ ఉంటే ఫ్రెష్గా వచ్చే బఠానీ ఉంటే బఠానీ వేసుకోవచ్చు. నాకు బఠానీ లేదు అందుకని వేయలేదు, చూసుకొని వేసుకోండి. కొంచెం ఉప్పు పసుపు కొంచెం వేద్దామండి, ముక్కలు మగ్గాలి కదా, ఎంత వేసామో చూసుకొని దాని తర్వాత వేసుకుందాం, ఎందుకంటే ఇది రుచి చూసుకోకూడదు కదండి. ఇప్పుడు మీకు అన్నం చూపిస్తాను. ఇదిగోండి అన్నం వండాను ఇలా. దీంట్లో హాఫ్ ఒక డబ్బా బియ్యం, ఒక డబ్బా బియ్యం, ఒక డబ్బా పచ్చి మన కందిపప్పు అండి. ఇలా వండాను. మొత్తం కలిసి టూ కేజెస్ అండి ఇదంతా. దీంట్లో పప్పు లోపలికి ఉంది. ఇదంతా ముక్కలు బాగా కలిపెట్టి ఇది మగ్గిన తర్వాత దీంట్లో పులుసు అన్నీ వేసుకోవాలండి. మగ్గిన తర్వాత చూపిస్తాను మూత పెట్టి. ఇదిగోండి ఇలా అచ్చిపోసాము. ఇవి సన్న సన్నగా కట్ చేసి పీసుల్లాగా వేస్తామండి. కలర్ వేయకుండా ఇలా చేస్తాము, చాలా బాగుంటాయి. మెత్తగా దూదుల్లా ఉండి ఒక టూ కేజెస్ కదా చాలా వస్తాయి. ఇలానే చేయడం గుళ్ళో ప్రసాదాలకు అలా అలవాటు మాకు. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. ఇదిగోండి తీసేస్తున్నాను.
ఇదిగోండి ఇలా అయింది, బాగా వచ్చింది. బాగా మెత్తగా ఉడకాలండి. ఇదిగోండి ఉడికినాయి. ఇప్పుడు దీంట్లో అన్నం వేసేసుకోవాలి. ఉప్పు కారం కూడా వేసేసుకోవచ్చు అండి ముందే. ఒక నిమిషం ఉండండి చెప్తాను. దీంట్లోనే కారం చూసుకొని వేసుకోండి, కొందరు తక్కువ తింటారు. ఎందుకంటే బిస్మి ఆ పౌడర్లో కూడా కారం ఉంటుంది కదా, అందుకని. కొంచెం పసుపు, మనం తీసుకున్న బెల్లం ముక్క ఇది మెదుపుతూ ఉండాలి. మెదిపి ఆ అన్నం అంతా దీంట్లో వేసేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఈరోజు ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో పులుసు పోసుకోవాలండి. చిక్కగా తీసుకున్న పులుసు చూసుకొని పోసుకోండి, అంతా పడుతుందని ఏం కాదు. ఉప్పు మొత్తం వేసుకో, మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలండి. ఉప్పు చాలపోతే స్మెల్ కూడా రాదు. బిస్మిల్లా పౌడర్ అది కూడా ఎక్కువ పట్టదు. కలిపి చూపిస్తాను. ఇంతేనండి. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకోవాలండి, బాగుంటుంది. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. అంతా పట్టాలి కదా, మనం వేసిన పౌడరు అన్నీ పట్టాలి కదా, అందుకని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇదిగోండి ఇలా మీరు చిన్నగా కట్ చేస్తామండి. ఇదిగోండి ఇలా మెత్త మెత్తగా భలే బాగుంటుంది. ఇవి అమ్మ ఎక్కువ చేసేదండి, మా అమ్మ బాగా చేసేది. మా అమ్మే నేర్పింది గుళ్ళో ఉండంగా ఇలా ప్రసాదాలు పెట్టడానికి. అప్పుడు ఉండంగానే గుళ్ళోనే ఇదిగోండి, అంతేనండి. ఇలా ఆరాలి, ఇంకొంచెం ఆరితే బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇదిగోండి స్వీట్ బూందీ. నిన్న ఈ ప్రసాదం చేసాము స్వీట్ బూందీ. అంటే ఉండ కట్టకుండా స్వీట్ బూందీ అలానే పెడతారు ప్రసాదం. నిన్న విఘ్నేశ్వరికి స్వీట్ బూందీ అలచందలో చేసాము. ఇదిగోండి స్వీట్ బూందీ అండి, ఎంత బాగా వచ్చింది చూడండి. ఆవిరి మీద పొగకి తెలియటం లేదు. దాంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుందాం, కొంచెం, అది కూడా ఎక్కువ ఎక్కువ లేదు. జీడిపప్పు అంతేనండి. స్మెల్ సూపర్ వస్తుందండి. దేవుడిది కాబట్టి మనం స్మెల్ పీల్చను కూడా పీల్చకూడదు. అంతేనండి బిస్మిల్లా బాత్. రేపు నువ్వులు అన్నం చేస్తాను. నిన్న ఇంకోటి చేశాను, మీకు చూపిస్తాను. నిన్న నెట్ లేక చూపించలేదు. అంతేనండి బిస్మిల్లా బాత్. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.